వెళ్ళగానే పది గొప్ప కలిగి కొట్టుకోండి త్వరగా వదిలేసింది నీ అదృష్టం వాళ్ళకి రండి ఆపద్ధర్మం కోసం అబద్ధపడాల్సి వచ్చింది మీరు ఏమైనా కొరకు అవిడే వాళ్ళు చేస్తుంది అదే అభియా వల్ల చేయదండి చెప్పాను కదా మేనత్ కుతని వేలు విడిచిన నాకున్నది ఒకటే మంచం మీరు ఇష్టం తీసుకున్నా నేను చాక్ తీసుకుని బయట పెడిపోతానండి నాకు ఇది తెలమటే యూ డోంట్ వరీ అబౌట్ మీ నో ఎంబరాస్మెంట్ నైట్ లోపల కట్టేసుకోండి నేను పొరపాటు లోపలికి వస్తే ప్రమాదం యువర్ రైట్ గుడ్ నైట్ యువర్ రైట్ గుడ్ నైట్ ha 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 అమ్మాయ్ అమ్మా లేచావా అమ్మా మీ బావి ఇంకా నిద్ర లేవలేదా కాస్త ముద్దు నిద్ర మావారు అంతే బాలుడు బావడు ప్రొద్ధకాటి లేస్తారు లేవగానే కాఫీ చుక్క పడపోతే పడిపోతారు ఇవాటి నుంచి నీ కోసం పాలవాడికి పెట్టాను పావు చేసి పాలు స్టవ్ వెళ్ళి మీ బావకి కాఫీ పెట్టి అమ్మా అదేమిటమ్మా కళ్ళంతా ఎర్రగా ఉన్నాయే రాత్రి అంతా నిద్రపోలేదా లేదండి అవునులే కొత్త చోటు కదా ముందులో అలాగే ఉంటుంది నిద్ర పట్టదు వెళ్ళి మీ బాబు కాఫీ పెట్టి మీరు కాఫీ కలుపుకొచ్చారేంటండి హోటల్ తీసుకొచ్చాను కదా నీ చేయపతి మీ అత్తగారు ఊరుకునేటట్లేదు వాళ్ళ బాబు కూడా ఇలా కాఫీ చేసి ఇచ్చేవారు తీసుకోండి ఒక్క రాత్రిలో నా జీవితం ఎంత మారిపోయింది అందుకే అందుకే వెళ్ళాలి అందమన్నారు పొద్దుటే కట్టుకున్న భార్యలా కాఫీ అందిస్తున్నానేమిటి ఆయన ఏమనుకుంటున్నారు ఉద్యోగం ఎప్పుడోకప్పుడు తప్పకుండా అనుకున్నాను కానీ నా జీవితం ఎంత శుభప్రదంగా ప్రారంభం గడుసు వాళ్ళే చెప్పా చేయకుండా గుళ్ళో పెళ్లి చేసుకొచ్చేశారనమాట మాయా వరుస కిరణాలు చూపిస్తానని మంగళగిరికి తీసుకువెళ్ళి పానకాల స్వామి గుళ్ళో పాడి పొట్టు కట్టారు మా పెద్దవాళ్ళుంటే మీ మొదటి రాత్రి వైభవంగా జరిపించేవాడు లేదు నా వల్ల నేనంత వరకు చేశాను అవిగో వేడిపాలు వేడు గొంతు అబ్బా అమ్మాయి మల్లెపూలు మత్తు తలకెక్కితే మనసు తల్లగా ఉంటుంది నా మొదటి రాత్రి అలాగే అలాగే అమ్మాయి జాగ్రత్త నేను అలాగే అలాగే వస్తాను చూడు ఒళ్ళంతా ఒకటే చెమటలు ఎందుకో తెలియటం లేదు పండు తీసుకుంటారా కొన్ని పాలు నీకు సిగ్గేస్తుందా నీకు సిగ్గేస్తుందా అండి సారీ అండి అనుకో ఏంటో సారీ ఒకటే కన్ఫ్యూషన్ అంత మెస్గా ఉంది ఎందుకు ఏం చరిత్ర వస్తుంది సారీ ఒకటే చెమటలు ఎందుకో చెమటలు తెలియదు మీరు పాటలు వింటారా రేడియో అని చేయమంటారు నాకు కూడా పాటలను చాలా ఇష్టం స్పెషల్లీ లతా మంగేశ్వర్ పాటలను చాలా ఇష్టం చక్కనైన చిన్న కుటుంబమే చింతలేని కుటుంబం పద్ధతులు తెలుసుకునే కుటుంబ సంక్షేమ నియంత్రణ పని పాట ఏం లేదు నువ్వు వెళ్ళామంటే మనం అమ్మాయి అమ్మాయికి జలుబు చేసింది అత్తయ్యారు పొద్దున్న ఫస్ట్ చేయండి జానికి ఏమిటి ఏదో ఉత్తరం వచ్చినట్టుంది పెన్సిల్స్ నుంచి ఏమిటా పేపెస్ట్ ఉద్యోగం నాలుగు వందల జీతం రేపే చేరాలి వెరీ గుడ్ అదృష్టం ఉంటే అలా ఉండాలి హార్టి కంగ్రాచులేషన్స్ ఇది అండి చింతేస్తున్నావు ఇంతకు ముందే నాకు వేరే ఉద్యోగం వచ్చేసిందండి వేరే ఉద్యోగం